Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. వంకాయ వంటి కూరయుపంకజముఖి సీత వంటి భామామణియున్శంకరుని వంటి దైవములంకాధిపు వైరి వంటి రాజును గలడే అని పద్యం ఉంది కదండి. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదండి రెసిపీ ఏంటిదో. నేను ఈరోజు వంకాయ పాలు కర్రీ చేస్తున్నాను. వంకాయలో పాలు పోసి వండితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే ఈ కర్రీ కోసం ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే వంకాయల్ని బాగా వాష్ చేసుకుని ఒక బౌల్లో వాటర్ తీసుకుని దానిలో నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయ పీసెస్ని ఈ సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కడిగేసుకుని ఇలా వాటర్లో ఉంచే ఈ పీసెస్ని మనం పక్కన పెట్టుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో తాలింపు యాడ్ చేసుకుందాము. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, అలాగే సగానికి తుంచిన 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుని ఈ తాలింపుని ఒక 5 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలండి. తాలింపు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేగనిచ్చిన తర్వాత మాత్రమే మనం ఫైనల్గా దీనిలో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన తాలింపు అయితే కంప్లీట్గా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడైతే నేను దీనిలో వంకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకుని ఓన్లీ పీసెస్ మాత్రమే వేసుకోవాలండి. ఇలా వంకాయ ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వంకాయ ముక్కలు మొత్తం కలిసేలాగా ఇలా బాగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత దీనిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. మీరు సాల్ట్ మీ టేస్ట్ ప్రకారం చూసి వేసుకోండి. ఒకసారి ఉప్పు వేసిన తర్వాత ఇలా మొత్తం బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఈ వంకాయ ముక్కల్ని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఈ వంకాయ కూరకి వంకాయలు వేసిన 5 మినిట్స్కి మనం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఒక 2 నిమిషాలు కారం పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ అవనిచ్చిన తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉండగా ఇలా మనం పాలు యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే 1 గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం కూరలో పాలు పోసిన తర్వాత గరిటె పెట్టకూడదండి. ఇలా లైట్గా కుదుపుకుంటే సరిపోతుంది. ఇలా పాలు పొంగుతూ ఉంటాయి కాబట్టి మనం మధ్య మధ్యలో ఇలా గిన్నెని కదుపుకుంటే సరిపోతుందండి. ఈ పాలు కొద్దిగా అడుగంటుతూ ఏమో అనిపిస్తే అప్పుడు గరిటె పెట్టి లైట్గా కదుపుకోండి. మనం వంకాయ కూరలో ఇలా పాలు పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఈ పాలని మరగనివ్వాలి. ఇలా ఈ వంకాయ కర్రీలో పాలు పోసిన తర్వాత పాలు గుళ్ళు గుళ్ళుగా కడతాయండి. ఇలా కట్టేదాకా మనం హై ఫ్లేమ్లో పెట్టుకునే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను దీనిలో కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇలా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత గరిట పెట్టి మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఇలా ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యేదాకా కర్రీని దగ్గరకు చేసేసుకోవడమేనండి. మన వంకాయ పాలు కర్రీ అయితే ఫినిష్ అయిపోయిందండి. చూసారు కదా, పీసెస్ అన్నీ కంప్లీట్గా కుక్ అయిపోతాయి. అలాగే పాలు కూడా చక్కగా గుళ్ళు గుళ్ళుగా కడతాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూసారు కదా ఆయిల్ ఎలా సెపరేట్ అయ్యిందో మనకి. ఇలా అయితే మనకి కర్రీ పర్ఫెక్ట్గా ఉన్నట్లండి. ఈ వంకాయ పాలు కర్రీని మనం వేడివేడి అన్నంలో కలుపుకుని పక్కన మీగడ నంజుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వంకాయ పాలు కర్రీని మనం చపాతీస్లోకి, పుల్కాస్లోకి కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ఈ వంకాయ పాలు కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి అండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please like, share and subscribe to my channel the Telugu culinary by Anusha Nadikatla. Thank you for watching.